సోదరులారా, CPM party ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు అట్లానే మిగతా 5 పథకాల అమలు సంబంధించి రేవంత్ రెడ్డి పేదలను మోసం చేయడం జరుగుతుంది. అందుకోసం దీనికి సంబంధించి జూలూరుపాడులో కూడా ప్రతి ఇంటికి సర్వే చేసి దానికి సంబంధించి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ జూలూరుపాడులో ఎండీ ఆఫీసులో ధర్నా చేయడం జరుగుతుంది. ఇవాళ ఇందిరమ్మ పథకం సంబంధించి చూసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పేదానికి, జిల్లా కలెక్టర్ గారు చెప్పేదానికి, ఇక్కడ ఎండిఓ గారు చెప్పేదానికి, ఇవాళ గ్రామ స్థాయిలో జరిగేదానికి సంబంధించి చూసుకున్నప్పుడు చాలా తేడాలు కనబడుతున్నాయి. ఇది ఇందిరమ్మ పథకం కాదు, ఇందిరమ్మ ఇళ్ళ పథకం కానే కాదు, భూపకాసురుల పథకం ఇది. ఇవాళ ఎవరైతే 12 ఎకరాలు, 15 ఎకరాలు, 13 ఎకరాలు ఉన్న భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ కమిటీ సర్వే చేసి వాళ్ళకి ఇల్లు ఇచ్చే పరిస్థితి కనపడుతుంది. పేదలను సంబంధించి కానీ, వికలాంగులను కానీ సంబంధించి కానీ ఏమాత్రం కనికరం లేకుండా, కనీసం మానవత్వం లేకుండా గుడిసెలు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా చేసే పరిస్థితి కనపడుతుంది. అంతేకాదు, ఇవాళ బాహాటంగా కాంగ్రెస్ వాళ్ళకి ఇల్లు ఇచ్చుకుంటాం, టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చుకోవట్లేదని చెప్పేసి కూడా సిగ్గు లేకుండా మాట్లాడాల్సిన పరిస్థితి కనపడుతుంది. మరింత దారుణంగా ఇల్లు ఇస్తే 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి స్థానిక కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. 50,000 రూపాయలు ఎవరిస్తారో వాళ్ళకి ఇందిరమ్మ పథకం ఇల్లు ఇచ్చే పరిస్థితి కనపడుతుంది. ఎవరైతే కూలీనాలు చేసుకునే పేదలు ఎవరైతే ఉన్నారో, గుడిసెలలో చేసుకునేటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో, రేకుల షెడ్లలో ఉండే పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ 50,000 40,000 ఇచ్చుకోలేని పరిస్థితుల్లో దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు కాంగ్రెస్ నాయకులు ఇవాళ డబ్బులున్న బడాబాబులకి ఇందిరమ్మ ఇండ్లు కట్టబెడుతున్న పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని ఈ రోజు మీడియా ముందు తెలియజేస్తున్నాం. ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోయాం, ఇవాళ ఈ ఎండిఓ గారి దృష్టి కూడా తీసుకుపోయాం. అందుకోసం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం, అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జూలూరుపాడులో ఉన్న అందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెబుతున్నావు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇప్పుడు 10 మందికి ఇస్తాం, ఇవి 5 మందికి ఇస్తాం, తర్వాత ఇంకొంతమంది ఇస్తాం అని చెప్పి మాయ మాటలు వద్దు. నువ్వు సరస్వతి పుస్తకాలకు డబ్బులు వస్తాయి నీకు, అందగత్తెల పోటీలకు డబ్బులు వస్తాయి నీకు, లక్షల కోట్ల రూపాయలు దువ్వారా ఖర్చు పెడుతున్నావు. ఇవాళ గిరిజనులు ఎవరైతే ఉన్నారో, పేదలు ఎవరైతే ఉన్నారో గుడిసెలలో ఉంటున్నారు, ఎండకి ఎండుతున్నారు, వర్షానికి తడుస్తున్నారు. అట్లాంటి వాడికి నువ్వు ఇందిరమ్మ పథకం ఇవ్వడానికి 5 లక్షల రూపాయలు నీ దగ్గర లేవు, కోట్ల రూపాయలు మాత్రం దుర్వినియోగం చేస్తున్నావు. అందుకోసం ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు పేదలకు కనుక ఇవ్వకపోతే, గుడిసెలను కనుక ఇల్లు ఇవ్వకపోతే కాంగ్రెస్ ఇల్లు పంచుకుంటా అంటే ఇవాళ ప్రజానీకం ఊరుకోరు. ప్రజానీకం ఇవాళ ఎండి ఆఫీసు ముట్టడికి వచ్చారు. ఎండి ముట్టడే కాదు, ఇవాళ కలెక్టర్ ఆఫీసు ముట్టడి కూడా ఈ పేద పేద ప్రజలందరూ వస్తారు. కలెక్టర్ ఆఫీసే కాదు, నీ ప్రగతి భవన్ దగ్గర కూడా వస్తారు. అందుకోసం ఇప్పటికైనా నువ్వు ఆలోచించి నువ్వు ఇందిరమ్మ పథకానికి నిధుల్ని ఎక్కువ కేటాయించి నిరుపేదలైన ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు ఇవ్వాలని చెప్పేసి CPM party తరఫున, వీళ్ళందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.